Hello friends, good morning. ఈరోజు మార్నింగ్ బాగున్నారా? ఈరోజు మార్నింగ్ ఇది పని. పొద్దున్న లేచి 5:30కి అట్లా లేచిన. ఈరోజు సండే కదా అని ఇంకా తెల్లారినట్టు అనిపిస్తుంది కదా వీడియోలో. మొత్తం పైన స్టెప్స్ పైన అంతా ఊడిసి, బండలు తుడిచి, స్టెప్స్ అంతా కింది వరకు కింద కూడా క్లీన్ చేసి ముగ్గేసి వచ్చిన. ఇప్పుడు ఇక్కడ ఊడ్చి తుడుస్తున్నాను. తుడిచి ముగ్గు పెట్టుకొని తర్వాత ఇంట్లోకి వెళ్ళి వర్క్ చేసుకున్నా. ఇంకా కిచెన్లో పని 2-3 రోజులకు ఒకసారి తుడుస్తే ఇట్లా చాలా దుంబడుతుంది ఇక్కడ అసలు. ఇక్కడ ముగ్గు పెట్టేసిన, కింద కూడా ముగ్గు పెట్టేసిన అని చూపిస్తున్నా. ఇక్కడైతే పాలపైన మీగడ ఉంటుంది కదా, ఇవి బర్రె పాలు. పాలపైన మీగడ ఉంటే దాన్ని తీసి పెట్టుకుంటా, నేను నెయ్యి తయారు చేసుకుంటా నేను. అందుకోసమే మీగడ తీసి పెడుతున్నా. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటా. 10 డేస్ తర్వాత మిక్సీ పట్టి చేస్తా ఇంకా నెయ్యి. ఇక్కడైతే సాంబార్ చేద్దాం అనుకుంటున్నా. దానికోసం ఆనియన్స్ కట్ చేసుకుంటున్నా, క్యారెట్ ఒకటి, టమాటా కట్ చేసి కుక్కర్లో పప్పు, పెసరపప్పు కొంచెం 1 కప్పు చిన్నది, కందిపప్పు రెండు తీసుకొని కుక్కర్లో వేసుకున్నా. ఈ ముక్కలు కూడా దాంట్లో వేసుకొని ఉడకబెట్టుకోవాలి మెత్తగా. కొంచెం పసుపు, కరివేపాకు కూడా వేసుకోవాలి అందులో. అన్ని ముక్కలు కట్ చేసుకుంటున్నా చిన్న చిన్నగా. మిక్సీ పట్టుకోవాలి కానీ నేనైతే మిక్సీ పట్టకుండా ఓన్లీ ఉడకబెట్టుకున్నా. మిక్సీ పట్టుకుంటే ముక్కలు ఏం కనబడవు. ఇది ఉడకబెట్టినందుకు కనిపిస్తున్నాయి కొద్ది కొద్దిగా. కానీ సాంబార్ మాత్రం సూపర్ టేస్ట్ అయింది ఈరోజు. ఇడ్లీ ప్రిపేర్ చేసిన దాంట్లోకి ఇది కుక్కర్లో వేసుకుంటున్నా చూడండి ఫ్రెండ్స్. అట్లే కారం పొడి కూడా చేసిన. ఇక్కడ పక్కన టీ పెట్టేసిన, టీ కూడా రెడీ అయింది. మార్నింగ్ ఇడ్లీ కారం పొడి ప్రిపేర్ చేసిన ఉంటే. ఇదైతే సాంబార్ తాలింపు పెడుతున్నా. బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, పోపు దినుసులు వేసుకొని, ఉల్లిపాయ వేసుకొని బాగా కలుపుకోవాలి. మంచిగా కలర్ షేడ్ కావాలి కొంచెం. తర్వాత కరివేపాకు వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవి కలుపుకొని మంచిగా తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, చింతపండు రసము వేసుకోవాలి. కొంచెం చూసుకొని వేసుకోవాలి పులుపు. అయితే ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన, స్మెల్ పోయే వరకు కలుపుకోవాలి. తర్వాత చింతపండు రసం పోసుకొని కొంచెం వెంబడే ఇంకా పప్పు కూడా బాగా రుద్దుకున్న దాన్ని కూడా అందులో వేసుకొని రసం చూసుకొని పోసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు పప్పు కూడా వేసుకుందాం అందులో. ఇంకా చిక్కగా ఉంటే చూసి వాటర్ కూడా వేసుకోవాలి. నేను కూడా వాటర్ వేసుకున్నా. అందులో కొంచెం కారం, సరిపడినంత ఉప్పు, తర్వాత ఇది సాంబార్ మసాలా వేసుకుంటున్నా ఫ్రెండ్స్. మంచిగా కలిపి కొత్తిమీర వేసి బాగా మరగబెట్టుకోవాలి. బాగా మరగనిస్తే మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత ఇడ్లీ కోసం కారం ప్రిపేర్ చేసిన, ఇడ్లీ కారం. దానికోసం పెనం పెట్టుకొని ఒక 10-15 ఎండుమిర్చి వేసుకున్న, అవి వేపి పక్కన పెట్టేసుకొని అందులో ఒక 2-3 స్పూన్స్ శనగపప్పు, ధనియాలు, కొంచెం 1 స్పూన్ జీలకర్ర వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై చేసుకొని కరివేపాకు క్రిస్పీగా రావాలి, కరకర అనేటట్టు. చల్లగానికే మిక్సీ జార్లో వేసి పెట్టుకున్న తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు అందులో సాల్ట్ వేసుకున్నా, ఎందుకంటే సాల్ట్ వేసుకోకుంటే చేదవుతుంది కదా, అందుకే ఫస్ట్ సాల్ట్ వేసుకొని పట్టుకుంటున్నా. తర్వాత పప్పుల మిశ్రమం ఉంది కదా, అది కూడా అందులో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. లాస్ట్కి ఒక 10 గల వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నా, అవి కూడా వేసి మిక్సీ పట్టుకొని దించేసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ పెడుతున్నా ఫ్రెండ్స్. ఇడ్లీలు కూడా రెడీ అయిపోయినాయి. ఇది ఇంతకుముందు ఈవినింగ్ ఫ్రెండ్స్ ఇది వంట. బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.